Duvvada Seenu రూటే వేరు. ycp నుంచి సస్పెండ్ కు గురైన తర్వాత సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉన్నారు. అయితే సడన్ గా పొలిటికల్ బాంబింగ్ చేశారు. అదేంటో చూద్దాం. అర్ధరాత్రి నేషనల్ హైవేపై MLC దువ్వాడ శ్రీనివాస్ హల్చల్ చేశారు. తాన్ తనను చంపేందుకు కుట్ర జరుగుతోందంటూ ఆరోపించారు. ycp నేత ధర్మాన కృష్ణదాస్ పై దువ్వాడ సీను ఆరోపణలు చేస్తున్నారు. తన హత్యకు కుట్రను కింజరాపు అప్పన్న అనే వ్యక్తి మాధురికి ఫోన్ చేసి చెప్పాడంటున్నారు దువ్వాడ. నర్సన్నపేట లేదా నిమ్మాడ దగ్గర తన హత్యకు ప్లాన్ చేశారంటున్నారు.
మరి కృష్ణదాస్ నాకు కింజరాపు అప్పన్న ద్వారా కబురు పెట్టాడు. ఈరోజు హైదరాబాద్ నుంచి వస్తున్నాడు కదా, దమ్ముంటే రమ్మను, చంపేస్తాం, అటాక్ చేస్తాం, నరికేస్తాం అని చెప్పారంట. సరే, టెక్కలుంది, వెళ్తున్నాను. మీరు ఒకవేళ చంపాలి, నరకాలి లేదా అటాక్ చేసి కొట్టేయాలి అనుకుంటే I'm ready. నేనేం తప్పు చేశాను? ప్రజల అభిప్రాయాన్ని మీకు ప్రశ్నించాను. మీకు ycp లో నన్ను సస్పెండ్ చేశారు, మీకు కావాలంటే బహిష్కరించండి, ఎక్స్పెల్ చేసేయండి. ఎక్స్పెల్ చేయటం అంటే పార్టీ నుంచి బయటికి పంపించేయటం. అదే చేసిన తర్వాత స్వతంత్రుడిగా నా కార్యక్రమం నేను చేస్తాను.
దువ్వాడ శ్రీనివాస్ ను చంపేందుకు కుట్ర జరుగుతోందని కింజరాపు అప్పన్న అనే వ్యక్తితో దివ్వెల మాధురి మాట్లాడినట్టుగా చెప్తున్న ఆడియో లీక్ అయింది. నర్సన్నపేట నిమ్మాడ జంక్షన్ దగ్గర దువ్వాడను కొట్టేందుకు స్కెచ్ వేసినట్లు ఆయన మాధురితో చెప్పిన ఆడియో లీక్ కావడం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
దోసన దగ్గరికి వెళ్తే ఏట్రా మీ వాడు రెచ్చిపోతున్నాడు, మరి ఇలాగిలాగ ఉండదురా, మరి ఇక్కడ నర్సన్నపేట దాటి వెళ్ళలేడు, ఆయన పైలు వెళ్ళిపోతే వెళ్ళిపోవాలి కానీ మేము అందరం కూడేస్తాంరా అనేసి అన్నాడు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. శ్రీను గారిని కొడతారు.
అయితే కొడతారు అది ప్లాన్ చేస్తున్నారు బాగా.
హుహు.
మొన్న గతసారి ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఒకలాగా ఉంది.
హ్మ్.
అయితే నేను అన్నాను, ఏంటి అన్నయ్య ఇది కరెక్ట్ కాదు, ఈ రోజు గొడవ వచ్చింది తిలక్ బ్యాచ్ వల్లే కదా అన్నాను నేను.
హ్మ్.
అంటే అదే నీకు తెలుసారా అనేసాడు.
హ్మ్.
చెప్పుదామా నేను ఇందాక ఫోన్ చేసి చెప్పాను.
ఈ ఈ ఇన్ఫర్మేషన్ అయితే పక్కా. కొట్టడానికైతే ప్లాన్ చేస్తున్నారు. ఇదైతే పక్కా.
ప్లాన్ చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం కూడా నాకు రెండున్నర తర్వాత నిమ్మాడ నుంచి మా ఊరు నుంచి ఒక మళ్ళా ఒక న్యూస్ వచ్చింది, ఎలాగైనా శ్రీనికి నిమ్మాడ జంక్షన్ లో కొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
దోసన దగ్గరికి వెళ్తే ఏట్రా మీ వాడు రెచ్చిపోతున్నాడు, మరి ఇలాగిలాగ ఉండదురా, మరి ఇక్కడ నర్సన్నపేట దాటి వెళ్ళలేడు, ఆయన పైలు వెళ్ళిపోతే వెళ్ళిపోవాలి కానీ మేము అందరం కూడేస్తాంరా అనేసి అన్నాడు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. శ్రీను గారిని కొడతారు.
అయితే కొడతారు అది ప్లాన్ చేస్తున్నారు బాగా.
హుహు.
మొన్న గతసారి ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఒకలాగా ఉంది.
హ్మ్.
అయితే నేను అన్నాను, ఏంటి అన్నయ్య ఇది కరెక్ట్ కాదు, ఈ రోజు గొడవ వచ్చింది తిలక్ బ్యాచ్ వల్లే కదా అన్నాను నేను.
హ్మ్.
అంటే అదే నీకు తెలుసారా అనేసాడు.
హ్మ్.
చెప్పుదామా నేను ఇందాక ఫోన్ చేసి చెప్పాను.
ఈ ఈ ఇన్ఫర్మేషన్ అయితే పక్కా. కొట్టడానికైతే ప్లాన్ చేస్తున్నారు. ఇదైతే పక్కా.
ప్లాన్ చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం కూడా నాకు రెండున్నర తర్వాత నిమ్మాడ నుంచి మా ఊరు నుంచి ఒక మళ్ళా ఒక న్యూస్ వచ్చింది, ఎలాగైనా శ్రీనికి నిమ్మాడ జంక్షన్ లో కొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే. ఓకే.